హాయ్ అందరికి నమస్కారం. My name is Prashanth. So video చూసే మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. My name is Prashanth. So ఈ ముందు రోడ్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది మనకు 133 గజాల ఇల్లు. రోడ్ ఉంది, ప్లస్ డ్రైనేజ్ ఉంది, నల్ల కనెక్షన్ ఉంది. ఇంటికి వచ్చేసి 133 sq Yards, dimension 20 60 size ఉంటుంది. రోడ్ ఫేస్ 20, లోతు 60 ఉంటుంది. 2 BHK ఇల్లు ఇది, 133 గజాలు. సో వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా వీడియో చూస్తే ఒక లైక్ చేయండి. ఇది ఒక 4 years old property. So మనకు మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ ఉంటుంది. మనకు ఇది వెయిటింగ్ హాల్ ఒకటి ప్లస్ హాల్ ఉంటుంది మనకు. 133 గజాలు కాబట్టి కార్ పార్కింగ్ కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. సో ఇది వచ్చేసి టేక్ డోర్ మనకు. ఇది ఒక వెయిటింగ్ హాల్ ప్లస్ హాల్ ఉంది మనకు. ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టు ఉంటుంది. ఇది బోడుప్పల్లో ఉంది మనకు వచ్చేసి. ఇటు మెయిన్ రోడ్ మీకు బొల్లిగూడ మెయిన్ రోడ్ దగ్గర అవుతుంది, plus telephone colony main road కూడా దగ్గర అవుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు మధ్యలో 60 ఫీట్ రోడ్ కూడా దగ్గర అవుతుంది. సో ప్రాపర్టీ ఇది కిచెన్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది నార్త్ ఫేస్లో ఉంది ప్రాపర్టీ వచ్చేసి. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. నార్త్ ఫేస్ ఇది 133 sq Yards, 2 BHK. కస్టమర్కి సివిల్ ప్రాబ్లం ఉండి లోన్స్ రాకపోయినా లోన్స్ చేస్తాము. సివిల్ ఇష్యూ మీద బాధపడుతున్న కస్టమర్లకైతే ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. లోన్ పర్పస్ కూడా సివిల్ ఇష్యూ ఉన్న వాళ్ళకైతే. ఇదైతే 133 sq Yards ఉంటుంది. నార్త్ ఫేస్లో ఉంది, 30 ఫీట్ రోడ్డు. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. రేట్ వచ్చేసి 86 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ కూడా అవుతుంది. దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. రేటు 86 lakhs, negotiable అవుతుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. మన బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి, రెండు బెడ్రూమ్స్ కూడా. సో ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. 2 BHK 133 గజాలు, 86 లక్షలు, 4 years old. So developed colony ఉంది, రోడ్ ఉంది, డ్రైనేజ్ ఉంది, నల్ల కనెక్షన్ ఉంది. 4 years old property. Interest వాళ్ళు కాల్ చేయండి. ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. మనకు ఈ ప్రాపర్టీ ఈ విధంగా ఉంటుంది. ఇండ్ల మధ్యలో ఉంటుంది. దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, దగ్గరలో మెయిన్ రోడ్ ఉంది. సో బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సివిల్ ఇష్యూ మీద కూడా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి లోన్ కూడా చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది ప్రాపర్టీ 133 గజాలు, 86 లక్షలు.